ఇక్కడ మనము చూస్తున్న వృక్షము మేడి చెట్టు. మేడి చెట్టు కాయలు ఎలా ఉన్నాయో చూడండి. చూడడానికి చాలా అందంగా ఉంటాయి. దాని లోపల అన్ని పురుగులలాగా కనిపిస్తుంటాయి. చూస్తున్నారు కదా. మేడి పండు చూడ మేలిమయుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును, పిరికివాని మదిని బింకమేలాగుర విశ్వదాభిరామ వినురవేమ అని యోగి వేమన గారు పద్య రూపకములో మేడిపండు యొక్క వృత్తాంతము ఎలా ఉందో, మనిషి గుణగణములు ఎలా ఉండాలో వాటి గురించి మేడిపండు యొక్క పద్ధతిని అందరికీ తెలిసే విధముగా తను వేమన పద్యాలలో చెప్పినాడు. మేడి ఆకు ఎలా ఉంది చూస్తున్నారు కదా. మేడి ఆకులు కాయలు ఎలా ఉన్నాయి చూడండి. మేడి పండు సున్నితముగా ఉంటుంది. పొట్ట విప్పి చూస్తే అన్ని పురుగులలాగా ఉంటాయి. ఆ చెట్టు మొదలి నుండి ఎలా ఉన్నదో భూమిపైన చూస్తున్నారు కదా. చాలా మహా వృక్షంలాగా పెరిగింది. చాలా ఎత్తుగా ఉన్నది. ఎంతో అద్భుతంగా ఉన్నది. చూస్తున్నారు కదా. చూడండి వీడియోలో మేడిపండు యొక్క చరిత్ర. మేడిపండు గురించి అందరికీ తెలుసు. దానిలోని గుణగణాలు ఎలా ఉంటాయో ఎవరికి తెలియవు. మనుషులు అలాగే ఉన్నారు. చూడడానికి అందంగా కనిపిస్తారు. వాళ్ళ యొక్క సూచనల మేరకు మనము వారి గుణగణములను ఏమీ తెలపలేకపోతున్నాము. వారి ప్రవర్తనను బట్టి, వాళ్ళు మాట్లాడుతున్న మాటలను బట్టి వాళ్ళ యొక్క గుణగణములు తెలుసుకోవచ్చు. అందుకే మేడిపండు చూడడానికి ఎంత ఇంపుగా ఉన్నా కానీ లోపల మాత్రం పురుగుల్లాగా ఉంటాయి. మనిషి యొక్క గుణగణములు ఎవరు చెప్పలేనంత అద్భుతముగా వర్ణించలేము. అందు గురించి మేడి పండుకును మనుషులకు చాలా దగ్గర సంబంధం ఉన్నది. మేడి చెట్టు యొక్క వృత్తాంతం ఇంకా ఏమన్నా చెప్పే అవకాశం ఉంటే మీరు కామెంట్ ద్వారా చెప్పండి. నాకు తెలిసినంత వరకు మేడి చెట్టు యొక్క వివరణ చెప్పడం జరిగింది. నా ఛానల్స్ చూడండి, ఎందరికో చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. మేడిపండు, మేడికాయలు ఇలా ఉన్నాయి, చూస్తున్నారు కదా, చూడండి మేడికాయలు.